ప్రముఖ పుణ్యక్షేత్రం కోనసీమ తిరుమలగా ప్రఖ్యాతిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం నిర్మితమవుతున్న వకులమాత అన్నదాన భవనం, పార్కింగ్ కేంద్రం, రహదారి నిర్మాణ పనులను మరియు అభివృద్ధి పనులను కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు సమీక్షించారు. ఎలాంటి లోపాలు తలెత్తకుండా అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆలయ అధికారులకు సూచించారు. ఆలయంలో జరుగుతున్న నిత్యాన్నదానాన్ని పరిశీలించారు. భక్తులకు లభిస్తున్న సౌకర్యాల గురించి, అన్నదానం ఏర్పాట్ల గురించి, భోజనం ఎలా ఉంది అనే అంశాలను భక్తులకు స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆలయ అధికారులను ఆదేశించారు.
రూములు కట్టడం సార్. టోటల్ ఎగ్జిస్టింగ్ ఎంత ఉంది? అందులో 10 ఫీట్స్ కట్ చేస్తే, ఒక 10 మీటర్స్ కట్ చేస్తే ఎంత వస్తుంది? 10 మీటర్స్ కట్ చేసిన ఎకరం నెట్ ఎంత వస్తుంది? అది ఇది కలిపి
ఆగట్లేదు సార్, వడ్డీ ఎరగొట్టుకుంటూ వెళ్ళిపోతుంది సార్. ఇది పోసేది సార్ ప్రతి సంవత్సరం సార్.
పోసేస్తుందా? ప్రతి సంవత్సరం పోసేస్తుందా?
ఇది ఆగదు, ఎందుకంటే ఆ దగ్గర గ్యారేజ్ వేసారు సార్, గోడ ఎత్తేసారు.
పోటీ దరికి వచ్చిందండి ఈ పాయ వచ్చిన కాడి నుంచి
ఏమైందంటే ఆ పోటింగ్ ఇక్కడ కొట్టేస్తుంది సార్.
ఒక 4 సంవత్సరాల నుంచి పొట్లు ఉందండి ఈ దరికి.
ఇగో ఈ టవర్ ఉంది కదా చూసారు సార్.
ఈ 4 అయిపోయినాయండి, 250 ఉన్నాయి.
250.
ఇంకా రాలేదండి, ఆయన చేస్తున్నాడు. డ్రాఫ్ట్ కూడా కాలేదు. అదే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ డ్రాఫ్ట్స్ వస్తాయి.
వీడియో తీస్తున్నారా?
కాకినాడలో కూర్చొని మళ్ళీ ఎస్సీ ఇవ్వాలి.
ఇక్కడ ఇటు ఇటు నుంచో పెట్టి తీస్తే.
కింద రూపాయి లేదంటే మాకు బాగా చేశారండి. చెయ్యి కూడా ఇరిగిపోయేటట్టు ఉండేది. ఇప్పుడు అన్ని బాగున్నాయండి. భోజనం కాడ కూడా చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా చాలా హ్యాపీ అండి.